హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Vijayawada జిల్లా Enikapadu గ్రామం నుంచి Venkateswara గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Vijayawada జిల్లా Enikapadu గ్రామం నుంచి Venkateswara గారు ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక కోడి నెమలని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కోడి నెమలుగా చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23గా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చేసి 23గా చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 3.5 కేజీ చెప్తున్నారండి. 3.5 kgsగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 14 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ కోడి నెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 5,500 రూపాయలు చెప్తున్నారండి. 5,500 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. 5,500 రూపాయలు. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారండి, అంటే మెయిన్ మెయిన్ సిటీస్కి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఎవరన్నా, అంటే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా సరే, ఈ Vijayawada జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే Enikapadu గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఫోటోలో వీడియో కన్నా లైవ్లో చాలా బాగుంటుందని చెప్తున్నారండి. అంతేకాకుండా మనం కూడా ఆ క్వాలిటీని చెక్ చేసుకుంటే మనకు కూడా బాగుంటుంది. ఎందుకంటే లైవ్లో వెళ్ళి చూసుకొని మన క్వాలిటీ నచ్చి ఆ పుంజును మనం కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీగా మనతో పాటు ఇంటికి వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఎండాకాలంలో అయితే కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందిగా ఉంది కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రం ప్రయత్నించండి. నేనైతే Venkateswara గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. మీకు కోళ్ళు ఏదైనా అమ్మాలనుకుంటే కనుక మేము కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. అంతేకాకుండా మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. అప్పుడే మీకు ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే వస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఫోన్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీయండి, మంచి మంచి ఫొటోస్ తీయండి. వాటి యొక్క వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.